ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీకి మరో భారీ షాక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే కొంతమంది టీడీపీ పార్టీకి రాజీనామా చేయగా, ఇప్పుడు ఇరవై తొమ్మిదో వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు, నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ లక్ష్మీదేవమ్మ, ఆమె కుమారుడు టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి అయినటువంటి చేనేత కనికే మల్లికార్జున టీడీపీ పార్టీకి రాజీనామా చేశామని చెప్పారు. టీడీపీ పార్టీకి రాజీనామా చేయడానికి కారణాలు చెబుతూ, మేము రెండు వేల పద్నాలుగు నుండి టీడీపీ పార్టీనే నమ్ముకొని పనిచేస్తున్నామని, ఎలక్షన్ సమయంలో కూడా చాలా శ్రమించామని, తీరా చూస్తే టీడీపీ పార్టీ గెలిచాక ఎమ్మెల్యే మా సేవలను గుర్తించడం లేదని, అంతేకాక పార్టీ కార్యక్రమాల గురించి మాకు ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదని, మమ్మల్ని ఎటువంటి కార్యక్రమాలకు పిలవడం లేదని, మాపై ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు విని దూరం చేశాడని అన్నారు. ముఖ్యంగా పట్టణంలో షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి అప్నా శేఖర్ దీనికంతటికీ మూల కారణమని, ఎంతోమంది టీడీపీ పార్టీలో సీనియర్లు, జూనియర్లు అసంతృప్తితో పార్టీకి దూరంగా ఉన్నారని, త్వరలో మరికొంతమంది టీడీపీ పార్టీకి రాజీనామా చేసి మాతో పాటు వస్తున్నారని, ఎమ్మెల్యే అప్నా శేఖర్ చేతిలో కీలుబొమ్మగా మారాడని అన్నారు మాజీ కౌన్సిలర్ మధుబాబు, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి మల్లికార్జున.
ఈరోజు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు తన షాడో ఎమ్మెల్యే అయినటువంటి అప్నా బదర్ శేఖర్ చేతిలో కీలు బొమ్మగా మారారు. ఎందుకోసమంటే ప్రతీదీ శేఖర్ చేతిలో నుంచే నడుస్తుంది కాబట్టి నాలాంటి కార్యకర్తలు, నాలాంటి నాయకులు చాలా సంతృప్తితో బాధపడతా ఉన్నారు. ఈరోజు చాలా మంది కూడా నాతో ఎంతోమంది కూడా వాళ్ళ బాధలు పంచుకున్నారు, వారి ఆవేదన నాతో చెప్పుకున్నారు. వారు కూడా త్వరలో పార్టీ వీడే క్రమంలో ఉన్నారు, పార్టీని వీడబోతున్నారు. గత పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కౌన్సిలర్గా పనిచేస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో నా భార్య శాంతకుమారిని కూడా అభ్యర్థిగా పోటీ చేయించి ఆర్థికంగా నష్టపోవడం కూడా జరిగింది. అదే కాక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా శక్తి వంచన లేకుండా కష్టపడి జయనాగేశ్వరుడిని గెలిపించుకోవాలా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి అని ఎన్నో ఆహర్షలు కష్టపడ్డాం, ఎన్నో అవమానాలు పడ్డాం, ఎన్నో కష్టాలు భరించాం ఆయన గెలుపు కోసం. గెలిచిన తర్వాత సంవత్సరం అవుతుంది ఇప్పుడు మమ్మల్ని ఎటువంటి కార్యక్రమాలకు పిలవట్లే, ఏ కార్యకలాపాలకు పిలవట్లే.
ఇంకా ఏమైనా పోతుంటే ఆ గ్రూపులు చూసి పెట్టేసి.
మొన్ననే రీసెంట్గా మా వార్డుకు సంబంధించిన సంస్థాగత కమిటీలు కూడా వేయడం జరిగింది. ఆ కమిటీలకి కూడా మమ్మల్ని ఆహ్వానించింది లేదు. ప్లస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంది, పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి కూడా పిలిచింది లేదు. ఒక పెద్ద రాష్ట్రం మొత్తం పెద్ద పండుగ చేసుకుంటారు మహానాడిని, మహానాడు కూడా మాకు కార్యక్రమానికి ఆహ్వానం లేదు. ఇలాంటి అవమానాలన్నీ చేస్తూ మమ్మల్ని అవమానాలకు భరిస్తూ మేము ఎంతో ఇబ్బందులు పెట్టాడు మమ్మల్ని. కాబట్టి సంవత్సరం పరంగా మేము వెయిట్ చేశాం. సరే ఈరోజు కాకపోయినా రేపైనా అని చెప్పేసి అని ఏ కార్యక్రమాలకి మాకు ఆహ్వానం లేకపోవడంతో బాధ, ఈరోజు బాధతో పార్టీని విడబోతున్నాం, పార్టీకి రాజీనామా చేస్తున్నాం, పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నాం ఈరోజు మేము.
ఎందుకు మిమ్మల్ని ఎమ్మెల్యే దూరం పెట్టారంటారు?
అది ఆయనకే తెలియాలి. మేము నిజాయితీగా కష్టపడ్డాం. ఈరోజు నా వార్డులో ఎనిమిది వందల యాభై మెజార్టీ వచ్చిందంటే నేను కష్టపడి ఉంటాను, నేను తిరిగింటాను కాబట్టి అంత మెజార్టీ వచ్చింటది, నిజాయితీగా పనిచేసింటాను కాబట్టి వచ్చింటది. నా సొంతంగా ఎన్నో నేను అక్కడ ఖర్చు పెట్టడం కూడా జరిగింది. ఈరోజు దాన్ని గుర్తించుకోక ఆయన ఆయన మనసులో ఏముందో తెలియదు. కనీసం పిలిచింది కూడా లేదు. పిలిస్తేనన్నా ఆయన అడుగుదాం, ఎందుకు సార్ మమ్మల్ని దూరం పెట్టామని అడుగుదామన్నా కూడా అవకాశం లేకుండా పోయింది. కాబట్టి చూసాం, మనస్తాపం గురాం, సంవత్సరం అయింది, రాజీనామా చేయక తప్పలేదని చెప్పి రాజీనామా చేస్తున్నాను.
అయితే ఇక్కడ ఎమ్మిగనూరులో గుసగుసలు ఏంటంటే, ఎలక్షన్ సమయంలో ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ మధుబాబు వైసీపీ లీడర్స్తో బేరాలు చేశారు, బేరాలు కుదరలేదు, అందుకే మళ్ళీ టీడీపీలో ఉండిపోయాడు, అందుకే ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు మిమ్మల్ని దూరం పెట్టారు అనుకుంటున్నారు. దీనికి మీరేమంటారు?
అన్న ఇవన్నీ ఆరోపణలు మీరు అంటున్నారు. నేను ఇందాకే చెప్పిన ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మున్సిపల్ ఎలక్షన్లో చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకపోగా ఎమ్మిగనూరులో చాలామంది కూడా ప్రజలైతేనేమి, మీలాంటి విలేకరులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా చాలా గుసగుసలాడుకున్న విషయం ఏమిటంటే జయనాగేశ్వరుడి చైర్మన్ అభ్యర్థిని ప్రకటించలేదు, కోటిన్నర రూపాయలు తీసుకున్నారు అని గుసగుసలాడుకున్నారు అని చెప్పేసి ఆరోపణలు కూడా ఉన్నాయి, ప్రజలు అనుకున్నారు. మరి అది నిజమైతే మధుబాబు కూడా నిజమే అవుతుందని నేను అనుకుంటున్నాను, మీతో మీతో చెప్పుకుంటున్నా.
మీరు ప్రశ్నను పక్కదారి పట్టిస్తున్నారు. మీరు చేశారా లేదా వైసీపీతో బేరాలు?
నేనేం చెప్తున్నా, మేము ఆయన చేసినాడా లేదా ఆ రోజు అది అందరికీ అనుమానంగానే ఉంది. ఈరోజు నా పరిస్థితి కూడా అంతే. నేను చేసినాను అని అనుకుని ఉంటే ఒకవేళ వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉంటే చూపించమని ఎక్కడికి వచ్చి ప్రమాణం చేయమంటే ఆయనకి ఇష్టమైనటువంటి దైవం నెట్టికంటి ఆంజనేయ స్వామి కసాపురం, నేను అక్కడికి వచ్చి ప్రమాణం చేస్తా, బేరసారాలు ఆడినానా, వాళ్ళతో ఉన్నానా, వాళ్ళతో కలిసినానా అనేది నేను కూడా అక్కడికి వస్తా ప్రమాణం చేయడానికి.
మొత్తానికి మీరైతే ఎలక్షన్ సమయంలో వైసీపీతోనైతే మీరు ఎటువంటి బేరాలు చేయలేదు,
చేయలేదు.
ఈ పార్టీకి రాజీనామా చేశారు టీడీపీకి. నెక్స్ట్ మీరు మీ మిత్రుడు కానీ ఈ మధ్యలో తోటి కౌన్సిలర్ దయాసాగర్ బీజేపీ పార్టీలోకి చేరారు. ఏమన్నా అటు సైడ్ చేరే అవకాశం ఉందా లేదా వైసీపీలో పోయే అవకాశం ఉందా?
మేము ఇప్పటికీ ఎప్పటికీ ఫ్రెండ్స్గా ఫ్రెండ్స్ మాదిరిగానే మెలుగుతాం. ఏ పార్టీలో ఉన్నా మా ఫ్రెండ్షిప్ అయితే ఎక్కడికి విడిపోదు. ఆయన ఆయనకు అవకాశం అక్కడ ఉందేమో, ఆయన వెళ్ళాలనుకున్నారు, ఎవరెవరి లైఫ్ వాళ్ళది కాబట్టి ఆయన వెళ్ళాలనుకున్నాడు, వెళ్ళాడు.
మా లైఫ్ మేము చూసుకోవాలి కాబట్టి మా ఫ్రెండ్స్ మేము ఏదైనా కానీ ఉన్నామంటే ఫ్రెండ్స్ మాదిరిగా ఉంటాం.
అయితే మీ దారి వైసీపీ వైపా?
వైసీపీ వైపా, జనసేన వైపా, ఇంకొక వైపా అని నేను చెప్పట్లే. నేను నా కా నా కార్యకర్తలను, నా ఫ్యామిలీ మెంబర్స్ను, నా శ్రేయోభిలాషను మీలాంటి వారితో సలహాలు తీసుకొని ఎటు పోవాలని త్వరలో నా రాజకీయ కార్యాచరణ కూడా పత్రికాముఖంగా వివరిస్తాను. జయనేష్ రెడ్డికి ఒక షాడో ఎమ్మెల్యే అయినటువంటి భాస్కర్ల చంద్రశేఖర్ అలియాస్ అప్నా బజార్ అనే వ్యక్తి మొత్తం పార్టీ మొత్తం ఆయన చేతుల్లోన, ఆయన కనుసన్నల్లోన నడుస్తూ ఉంది. ఈరోజు ఎవరికి పదవులు ఇవ్వాలన్నా, ఎవరికి ఏది ఇవ్వాలన్నా, పార్టీలో ఒకరిని తీసుకోవాలన్నా, ఒకరిని బయటకు పంపించాలన్నా ఈ అప్నా బజార్ శేఖర్ అనే వ్యక్తి వల్లనే జరుగుతూ ఉంది. ఈరోజు ఈ భాస్కర్, ఈ శేఖర్ అనే వ్యక్తి ఆయనకి ఏం పెట్టుబడి పెట్టాడో మాకైతే తెలియదు, కానీ ఈ శేఖర్ వల్ల పార్టీ చాలా నష్టపోతూ ఉంది. అది భరించలేక ఈరోజు పార్టీకి దూరం కూడా చాలా బాధగా ఉంది ఈరోజు. ఎందుకంటే వారి యొక్క ప్రవర్తన నచ్చక, వారి వాళ్ళు మమ్మల్ని చేసే అవమానాలు భరించలేక ఈరోజు పార్టీకి మేము రాజీనామాలు చేస్తున్నాం. అది నేనే కాదు, నాలాంటి అసంతృప్త వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో. అన్నా మీరు ఎలాగో దూరంగా ఉన్నారు, మీరు దూరంగా ఉన్నారు, కానీ మా బాధ ఎవరు చెప్పుకోవాలా అని చెప్పేసి మాతో చాలా మంది కూడా వాళ్ళ యొక్క బాధను పంచుకున్నారు. త్వరలో కూడా పార్టీని వీడబోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వీడుతున్నారు కూడా పార్టీని. మరి ఈ పార్టీని ఇక్కడ మీరు పత్రికా విలేకరులు అయితేనేమి, ప్రింట్ మీడియా అయితేనేమి, దాదాపు సంవత్సరం నుండి కూడా ఎమ్మిగనూరులో జరిగే విషయాల్ని, అంటే ఇక్కడ షాడో ఎమ్మెల్యే పెత్తనం ఎక్కువైపోయింది, షాడో ఎమ్మెల్యే వల్ల ప్రతి ఒక్కరు సీనియర్లు దూరం పెట్టారని చెప్పేసి అని పత్రికా విలేకరులకు ఒక స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని ఈరోజు మీడియా పరంగా అయితేనేమి, పేపర్ పరంగా అయితేనేమి, వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని ప్రింట్ మీడియా ద్వారా అయితేనేమి రాసింటారు. కానీ అలాంటిది స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆర్టికల్ పంతొమ్మిది ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ప్రకటన ఇచ్చింది. ఆ రకంగా ఈరోజు పత్రికా విలేకరులు సమాజానికి నాలుగో పిల్లర్ లాంటి వాళ్ళు. మొదటి చట్టసభలు అయితే, రెండవది న్యాయశాఖ అయితే, మూడవది కార్యనిర్వాహక అయితే, నాలుగవదే అసలైనటువంటి పిల్లర్ అదే పాత్రికేయ విలేకరులు. అలాంటి వ్యక్తులపైన కూడా వాళ్ళు రాసిన దానికి ఈ అప్నా శేఖర్ అనే అనుచర వర్గాలు దళితులను ముందు పెట్టి విలేకరుల పైన కూడా వారి యొక్క వ్యక్తిగత విషయాల మీద మాట్లాడడము, వారిపైన వాళ్ళు బెదిరింపులు గురి చేయడము, నీ పైన కోర్టులో డిఫర్మేషన్ వేస్తారని చెప్పేసి, లక్షల్లో డిఫర్మేషన్ అని చెప్పేసి అని చెప్పేసి అని పాత్రికేయ విలేకరులను కూడా ఎంతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఈరోజు ఈ అప్నా బజార్ శేఖర్. మరి పత్రికా విలేకరుల యొక్క పరిస్థితి ఇలా ఉంటే పార్టీలో కొద్దిగా వాళ్ళకి ఎదురు మాట్లాడి ఏదైనా మాట్లాడితే కూడా వారి యొక్క పరిస్థితి ఎలా ఉంది ఈరోజు, సొసైటీ ఏమవుతుంది అంటే వారి యొక్క వ్యక్తిగత దూషణల పైన మాట్లాడితే కూడా విలేకరులు ఏమనకూడదా? విలేకరులు అంటే విలేకరులు ఈ విధంగా కించపరిచి మాట్లాడతారా?
అంటే article ninety two and nineteen two అనేది కూడా వల్గర్ లాంగ్వేజ్ వాడితే చట్టపరమైనటువంటి కేసులు కూడా పెట్టచ్చు. ఆ విషయం మనకు తెలుసో తెలియదో కానీ ఈ విధంగా విలేకరులు దూషించి మాట్లాడుతున్నారు. అలాగే మాలాంటి వాళ్ళు ఏదైనా కొద్దిగా ఎదురు మాట్లాడితే మమ్మల్ని స్టేషన్లో కేసులు పెట్టించి బెదిరించే విధంగా మొన్నటి మొన్ననే అవుతుంది ఈరోజు. అంటే మేము పార్టీలో ఉన్నాగానే మా మీద ఇటువంటి అక్రమ కేసులు ఇరికిస్తున్నారంటే ఇవన్నీ ఎమ్మెల్యే గారికి తెలియకుండానే ఉంటుందా? ఎమ్మెల్యే గారికి తెలియకుండానే చేసింటారా ఇవన్నీ? ఈరోజు పరిస్థితి ఎట్టుంది? ఈరోజు ఇదే ఎమ్మెల్యే రాజీనామా చేసి లక్ష్మీదేవి, చేనేత సామాజిక వర్గం చెందినటువంటి కనిక లక్ష్మీదేవి, పట్టణ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కనికే మల్లికార్జున, మా ముగ్గురు కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నాం.
మీ ఇద్దరే ముగ్గురు మొత్తం ముగ్గురు.
మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారములు. నా పేరు చేనేత మల్లికార్జున్. మా అమ్మగారు కనిక లక్ష్మీదేవి గారు నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా మా అమ్మగారు కౌన్సిలర్గా, మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు. నేను వార్డు కార్యకర్తగా ఉండి ఈరోజు జనరల్ సెక్రటరీగా ఎదిగాను. అది జగనేష్ రెడ్డి గారు ఇచ్చిన పదవులన్నీ నేను ఏమి తూచా తప్పకుండా పాటించి చేశాను. కానీ కొన్ని అనివార్య కొన్ని కారణాలు, చిన్న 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 కారణాలు చూపించి ఈరోజు మమ్మల్ని రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు అయిన వెంటనే దూరం పెట్టడం జరిగింది. ఈ దూరం పెట్టడమే కాదు, కొన్ని ఆరోపణలు చేస్తూ మా మీద చులకన భావన, అవమానము ఇవన్నీ చేస్తున్నాడు. ఆ చూ చేయడమే కాదు, మమ్మల్ని వార్డు కమిటీలో కూడా మమ్మల్ని లేకున్నట్ల, అలాగే ఏ కార్యక్రమాలకి వార్డు కార్యక్రమాలు కూడా పిలవకున్నట్ల, రెండు మార్చి ఇరవై తొమ్మిది జెండా ఆవిష్కరణ ఉంది, ఆ దానికి కూడా హాజరు కాకున్నట్లా చేసిన చేసిన వ్యక్తి జగనేష్ రెడ్డి గారు. దీన్ని మేము అవమానంగా భావి భావించాము. మా అమ్మగారు నేను వార్డు కమిటీలో ఉండి దానికోసము మేము స్వచ్ఛందంగా దానిలోన ఏ ఎవరి ఒత్తిడి లేకున్నట్లు మేము రాజీనామా చేస్తున్నాం, నేను మా అమ్మగారు.
బేరసరలు కుదుర్చుకున్నారని చెప్పేసి అని పచ్చకండవ వేసుకొని మా వార్డులోన తెలుగుదేశంకి జగనేశ్వరుడికి ఓటేమని అడిగాం. కానీ ఎక్కడ కూడా వైసీపీకి ఓటేమని చెప్పి దాఖలు ఎక్కడా లేవు. ఏమన్నా ఉంటే మీ దగ్గర ఉన్న ఏమన్నా మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే చూపించండి. వార్డులో మెజారిటీ ఎనిమిది వందల యాభై మెజారిటీ తెప్పించాం, కష్టపడితే తెప్పించాం. ప్రతిపక్షంలో కూడా మా సొంత డబ్బులు చిన్న చిన్న పనులు పైప్ లైన్లకి అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, ప్రతి ఒక్కరికి ఎవరైనా చనిపోతే కూడా మా సొంత డబ్బులతోన డబ్బులు వాళ్ళ దాన సంస్కారాలకు ఇచ్చి మా జగనేశ్వరుడు గారు ఇచ్చి పంపించారని చెప్పి ఆయన కోసమే, ఆయన మైలేజ్ కోసం చేశాం తప్ప మేము ఇంకొకరి కోసం మైలేజ్ కోసం పనిచేయలేదు. ఈరోజు ఆయన మమ్మల్ని గుర్తు, ఆ రోజు ఎలక్షన్స్లోన రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్స్లోన ఆ రోజు ఆయన మాతోన యాభై లక్షలు బాండ్ రాపించుకోవడం కూడా జరిగింది. అంటే ఆయన అడిగిన దానికి ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా అరే మా సార్ అడిగాడని చెప్పేసి యాభై లక్షల బాండ్ చక్క చక్క నిమిషాలు రాసిచ్చినాం. ఎవరు రాస్తారండి? ఆయన పైన మాకు నమ్మకం లేక కాదు, నమ్మకం ఉంటే రాసినాం. ఈరోజు మమ్మల్ని నమ్మట్లే ఆయన. మీరే ఆలోచన చేయండి ఒకసారి పత్రికా విలేకరులు.
ఎందుకోసం రాపించుకున్నారు, ఎందుకోసం రాసిచ్చినారు?
ఆయన అడిగాడంతే యాభై లక్షలు బాండ్ రాయండి, రేపు పొద్దున మన పార్టీ అధికారంలోకి వస్తుందేమో అని చెప్పి అంటే సరే ఎందుకని కూడా అడగలే. ఆయన పైన ఆ నమ్మకం ఉంది కాబట్టి ఎందుకని కూడా అడగలే.
గంగిరెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు రోడ్లు వేసే సమయంలో ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవినీతికి పాల్పడినాడు ఈ కమిషనర్ గంగిరెడ్డి, ఈయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము, లీగల్ గా కోర్టులో కేసులు వేస్తాము అని చెప్పేసి అని ఆ విధంగా చెప్పినటువంటి వ్యక్తిని ఈరోజు అదే వ్యక్తిని, అదే కమిషనర్ని గంగిరెడ్డిని సంవత్సరమైనా ఆయన అదే విధంగా కొనసాగిస్తున్నాడు. అంటే దీనికి అర్థం ఏం మళ్ళా? అంటే గంగిరెడ్డికి ఈయన గంగిరెద్దుగా మారి ఏమన్నా పనిచేస్తున్నాడా జగనేష్ రెడ్డి గారు?